Medaram కి భక్తులు భారీగా తరలివచ్చారు. ఆదివారం సెలవు రోజు కావడంతో medaram జనసంద్రమైంది. మహాజాతర దగ్గర పడుతున్న కొద్దీ భక్తుల రాక రోజురోజుకు పెరుగుతోంది. కోరిన కోర్కెలు తీర్చుతూ భక్తుల కొంగు బంగారంగా విలసిల్లుతున్న తల్లులను తనివితీరా కొలిచేందుకు బారులు తీరుతున్నారు. నెల రోజుల క్రితం నుంచి భక్తుల రద్దీ పెరుగుతోంది. వనదేవతలను దర్శించుకునేందుకు రాష్ట్రంతో పాటు ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు జంపన్నవాగులో పుణ్యస్నానాలు ఆచరించారు. అనంతరం అమ్మవార్ల గద్దెల వద్ద మొక్కులు చెల్లించుకున్నారు. సమ్మక్క సారక్క దేవతలకు ప్రీతికరమైన నిలువెత్తు బెల్లం మొక్కులు సమర్పిస్తున్నారు. అమ్మవార్ల దర్శనం అనంతరం యాటపోతులను సమర్పించి గద్దెల పరిసరాలు, చిలుకల గుట్ట, జంపన్నవాగు తదితర ప్రాంతాల్లో విడిది చేసి వంటలు చేసుకుని విందు భోజనాలు చేస్తున్నారు. జాతర పరిసరాల్లో ఏర్పాటు చేసిన పలు దుకాణాలు కొనుగోళ్లతో రద్దీగా కనిపిస్తున్నాయి. గాజులు, పసుపు, కుంకుమ, బొమ్మల షాపుల వద్ద సందడి నెలకొంది.
వరంగల్ నుండి వచ్చినాము, నర్సంపేట మాది. మేము గత 20-25 సంవత్సరాల నుండి అమ్మవారిని దర్శించుకుంటాము. అన్నీ ఏ కోరికైనా నెరవేరుతుంది, మంచిగా అనిపిస్తుంది. తల్లికి అన్ని మొక్కులు చెల్లించుకొని మంచి దర్శనం జరిపించుకొని వెళ్తున్నాము.
జాతరకు ఇంకా 2 రోజులే సమయం ఉండడంతో జాతరకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామన్నారు మంత్రి సీతక్క. ఇప్పటికే medaram లో బస్ స్టేషన్ను వారు ప్రారంభించారు.
మేము హైదరాబాద్ నుంచి వచ్చినాము. జాతర టైంలో చాలా రష్ ఉంటుంది. ఇప్పుడు కూడా చాలా రష్ ఉంది ఇప్పుడు ఇక్కడ. సో అప్పుడు రావాల్సిన ఇప్పుడే వస్తున్నాం, ఇంకా అప్పుడు చాలా రష్ ఉంటుంది అని చెప్పి. ఇక చాలా మహిమగల అమ్మవారని మా అందరి నమ్మకము. ఇక్కడికి వచ్చి ఎత్తు బంగారం ఇట్లా అప్పచెప్పుకొని మళ్ళీ తిరిగి వెళ్ళిపోతున్నాం. కోరిన కోరికలు నెరవేరినాయి కాబట్టి ఎత్తు బంగారం ఇవ్వడానికే వచ్చినామండి.